ఇక్కడ కింద వచ్చేసి హెచ్చు తగ్గులు ఏం లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్లో బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకొని ఈ డాట్ దగ్గరికి నడుం బెల్ట్ కుట్టుకున్నారు కదా అక్కడికి ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని బ్లౌజ్ పొడవు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ అసలు మార్కింగ్ ఇది, ఖర్చుల కోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకొని నడుం లూజ్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టీ దగ్గర నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ కాజాలు పట్టి కొలుచుకోకూడదు, ఇది ఇలా లోపలికి మడుచుకొని చూసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చింది, ముప్పై రెండున్నర వచ్చింది. ఈ ముప్పై రెండున్నరని మనం టేపుని ఇలా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చింది, ఎనిమిది ఒక గీత వచ్చింది. ఈ వచ్చిన నడుం లూజుని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్లు వేసుకుంటాం కదా, దానికోసం ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఖర్చుల కోసం ఒకటిన్నర ఇంచు కానీ లేదా రెండు ఇంచులకైనా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు రెండు ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. ఇప్పుడు తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని చెస్ట్ లూజు మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ మనకి నెక్ దగ్గర కొంచెం నెక్ కిందగా ఉండేలాగా ఈ విధంగా పట్టుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఎక్కడ సాగదీయకుండా ఇప్పుడు ఇలా పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి.
ఇక్కడ చెస్ట్ లూజ్ ఇక్కడ నుంచి నీట్గా పట్టుకొని ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గరికి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ బట్టి ఇక్కడికి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఇక్కడ రెండు ఇంచులు ఖర్చులకు పెట్టుకున్నాం కదా, అది ఒకసారి చూసుకొని ఖర్చుల కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. పొడవు అయిపోయింది, నడుము లూజ్ అయిపోయింది, చెస్ట్ లూజ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ నెక్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నెక్కి మార్కింగ్ ఎలా వేయాలి అంటే ఇక్కడ మనకి నడుము లూజు ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, అంటే ఇది ముప్పై రెండున్నర ఉంది కదా నడుము లూజు. ఈ నడుము లూజు ప్రకారంగా మనం ఇక్కడ నెక్ షోల్డర్ మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఎనిమిది ఎనిమిది ఒక గీత వచ్చింది కాబట్టి ఇక్కడ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలి, ఐదున్నరకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. లేదు ఇట్లా కాదు అనుకుంటే నెక్ వరకు రెండున్నర ఇంచుకి మార్కింగ్ వేసుకొని ఒక పావు ఇంచి ఖర్చులకి పావు ఇంచి ఖర్చులకి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఆది జాకెట్ తీసుకొని ఇక్కడ ఈ షోల్డర్ నెక్ ఇక్కడ పెట్టాం కదా ఖర్చు, అక్కడ ఇక్కడ అసలు మార్కింగ్ ఇక్కడ ఒకటి, ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఇక్కడ, ఇలా అయినా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నడుము లూజ్ ఆధారంగా నెక్ మార్కింగ్ చేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ ఆది బ్లౌజ్లో ఈ షోల్డర్ ఎంతైతే ఉంటుందో అంత పొడవు ఇక్కడ మార్కింగ్ వేసేసుకొని కుట్టుకున్నామంటే మనకి ఆది బ్లౌజ్లో ఏ విధంగా అయితే ఉందో అలా వస్తుంది. ఇప్పుడు నెక్ షోల్డర్ మార్కింగ్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకి మార్కింగ్ వేద్దాము. ఇలా బాక్స్ షేప్లో గీసుకున్నాం కదా, ఇక్కడ ఈ బాక్స్లో ఈ మూలగా ఒక లైన్ అయితే వేసుకొని ఇక్కడ వచ్చేసి చంక రౌండ్ గీసుకునే దగ్గర ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నర ఇంచు ఉండేలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ గీసుకున్న ప్రకారంగా నీట్గా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ షేప్ డ్రా చేసాం కదా, మనం ఇక్కడ చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, ఇది కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఒకసారి కొలుచుకోవాలి. అర్థమైంది కదా. ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ తీసుకొని ఈ విధంగా చంక రౌండ్ ఆది బ్లౌజ్లో మనం వేసిన మార్క్ మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ పెట్టాం కదా ఖర్చులకి, అది ఇలా మార్కింగ్ చేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా ఖర్చులకు పైన ఖర్చులకు వదిలేసి ఇలా నీట్గా కొలుచుకోవాలి. చూసారా, ఇలా బ్యాక్ నెక్ పొడవు ఎంత ఉందో మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మెయిన్ మార్కింగ్, ఇక్కడ ఖర్చులకి పావించి పైకి మార్కింగ్, ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనకి నెక్ ఎంత వచ్చింది, ఒక గీత తక్కువగా తొమ్మిది ఇంచులు వచ్చింది మనకి ఖర్చులతో కలిపి. ఇప్పుడు ఇక్కడ మనం రెండున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ రెండు ముప్పావుకి మార్కింగ్ వేసుకోవాలి, కొంచెం డీప్ డీప్ రావటం కోసం. ఇప్పుడు మనం పైన రెండున్నర పెట్టుకున్నాం, కింద రెండు ముప్పావుకి పెట్టుకొని బాక్స్ లాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యలో ఇలా లైన్ అయితే డ్రా చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అయిపోయింది కదా గీయటం. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనకి ఆది బ్లౌజ్లో నెక్ మనం రౌండ్ గీసాం కదా, అది కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇలా షోల్డర్ రెండు ఇట్లా పట్టుకొని ఖచ్చితంగా ఇక్కడ పావించి ఖర్చులకు పెట్టాం కదా వదిలేసి అక్కడి నుంచి కొలుచుకోవాలి. చూసారు కదా, నీట్గా ఖచ్చితంగా సరిపోయింది మార్కింగ్ చేసిన ప్రకారంగా. మార్కింగ్ వేసినవన్నీ చూసుకున్నాం కదా, కరెక్ట్గా వచ్చినాయి కదా మెజర్మెంట్ మొత్తం. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఇచ్చాం కదా, ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి ఉంది కదా. దీంతో ఈ విధంగా రన్నర్తో గట్టిగా మనము ప్రెస్ చేసాము అంటే మనకి కింద ముద్ర పడిపోయిద్ది. ఇలా రన్నర్తో రన్ చేసుకున్నాము అంటే మనకి కింద సైడ్ కూడా మార్కింగ్ పడిపోయిద్ది. బ్యాక్ సైడ్ డాట్లు ఈ విధంగా ఖర్చులకి రెండు ఇంచులు పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలా డబల్ ఫోల్డింగ్ మధ్యలో ఒక మడత వేసుకొని ఈ విధంగా ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి.
ఇప్పుడు మనము ఇక్కడ ఒక లైను స్ట్రైట్గా లైన్ గీసేసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచి ఇటు ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకొని డాట్ల కోసం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఏ సైజు వాళ్ళకి బ్యాక్ పార్ట్లో డాట్లు ఎంత పొడవు పెట్టుకోవాలి అని తెలియడం కోసం అయితే చెప్తాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చింది ఖర్చులతో కలిపి రెండు గీతలు పదిహేను ముప్పై వచ్చింది. అంటే రెండు గీతలు తక్కువగా పదహారు ఇంచులు వచ్చింది. అంటే ఇది పెద్ద సైజు బ్లౌజు. దీనికి వచ్చేసి డాట్లు పొడవు వచ్చేసి నాలుగున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. నాలుగున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. నాలుగున్నరకి మార్కింగ్ అంటే ఖర్చులతో కలిపి నాలుగున్నర కాదు, ఈ ఖర్చులు తీసేసి ఇక్కడి నుంచి నాలుగున్నర పొడవు వచ్చేలాగా మార్కింగ్ వేసుకోవాలి.